కళ్ళు సదిరిపోయేలా ఉన్నాయి వర్మ, కళ్ళు సదిరిపోయేలా ఉన్నాయి. అసలైన వజ్రం అయితే దొరికింది. ఆ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి.
ఇటు చేతిలో పెట్టిన ఒకసారి.
ఎత్తుకపోతే ముడ్డ గుడిచి మంచి పోతాడు ఎత్తులే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అయితే నమస్కారం. ఈరోజు అయితే మనం చూస్తున్నాము పార్ట్ టూ వజ్రాల వేట గాజులపల్లి. ఈ ఏరియా అయితే ఇప్పుడైతే నేనైతే చాలా లోపలికైతే వెళ్తున్నాను. ఇక్కడ నుంచి వేరే రూట్ అయితే డైలీ మామూలుగా మనం వెతికే చోట కాకుండా ఇంకా వేరే ప్లేస్కి అయితే వస్తున్నాము. అక్కడ అయితే ఇంకా చాలామంది కూడా వచ్చి ఉన్నారు. మీడియా చూడండి, ఎక్కడ స్కిప్ అయితే చేయకండి. కంపల్సరీగా వజ్రాలు అయితే కొంతమందికి అయితే దొరికాయి. ఆ విజువల్ కూడా మీకు చూపిస్తాను. ఒరిజినల్ డైమండ్ ఒకటైతే కంపల్సరీగా దొరికింది. ఇదే వీడియోలో ఉండి కంపల్సరీగా చూడండి. ఓకే, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. వామ్మో ఫ్రెండ్స్, జనాలు అయితే ఇక్కడైతే ఇంకా ఆ గుడి దగ్గర దగ్గరకు అయితే వచ్చినాము ఆల్మోస్ట్ మేము. ఇక్కడైతే ఇంత లోపలికి వచ్చినా కూడా ఇంకా చాలామంది అయితే ఉన్నారు. ఇక్కడ కూడా చాలామంది అయితే ఉన్నారు. మేము వచ్చే ప్లేస్ నుంచి ఇడికి ఇంకా చాలా ఒక హాఫ్ కిలోమీటర్ అయితే ఉంటుంది. అంత లాంగ్ అయితే వచ్చినాము నడుచుకుంటా, అంత దూరం అయితే వచ్చినాము. వచ్చినా కూడా ఈడ కూడా చాలామంది అయితే ఉన్నారు. పిల్లలు పెద్దలు అందరూ వచ్చినారు. ఓకే, వచ్చిన వాళ్ళు అయితే భద్రంగా చూసుకొని వెళ్ళండి. ఎందుకంటే ఇంత లోపల ఫారెస్ట్లోకి వచ్చినాక కొన్ని తగు జాగ్రత్తలు అయితే తీసుకోవాలి కంపల్సరీగా. బాషాబాయ్ డౌన్స్. ఓకే ఫ్రెండ్స్, నా బ్యాక్ సైడ్ అయితే చూస్తున్నారు కదా, అక్కడ ఫస్ట్ దిగిన చోటు కన్నా ఇక్కడ ఇంకా ఫ్రెష్గా అయితే ఉన్నాయి వాటర్. ఎందుకంటే లోపలికి వచ్చినాం కదా, ఫ్రెష్గా అయితే ఉన్నాయి. నీటి శబ్దము అది అయితే ఇంకా అయితే చాలా బాగుంది. ఇప్పుడు దాకా అయితే చూసినారు కదా, ఒక వీడియోలో అయితే బ్లాక్ స్టోన్ అయితే వచ్చింది. బ్లాక్ స్టోన్లో బ్లాక్ డైమండ్ కూడా వస్తాయని నాకు కూడా ఇప్పుడే తెలిసింది. వీడియో అయితే కంటిన్యూ చేయండి, చాలా బాగుంటుంది.
ఆ ఒడ్డు నుంచి ఈ ఒడ్డుకు అయితే వచ్చినాము. ఇక్కడ కూడా చాలా మంది అయితే ఉన్నారు. అంటే వాళ్ళు వెతుకులాటతో వాళ్ళైతే బిజీగా అయితే ఉన్నారు. మనం చెక్ చేసే కాడికి పోతే అక్కడైతే చెకింగ్ చేస్తుంటారు, ఒరిజినలా డమ్మీ అనేది అదే మనకైతే అర్థమవుతుంది. ఇప్పుడైతే వీళ్ళందరూ కలెక్ట్ అయితే చేసుకుంటున్నారు, వెతుకుతున్నారు, సెర్చింగ్లో ఉన్నారు. గో ఫ్రెండ్స్, ఇట్లాంటి మట్టిలో అయితే మనం చూస్తున్నాం కదా, ఈ మట్టి ఉంది కదా, ఇట్లాంటి దానిలలో మెరుస్తుంటాయి. ఇదైతే కాదేమో కానీ తీసైనా పెట్టుకున్నాము. బయటికి వెళ్ళి చెకింగ్ అయితే చేద్దాం ఇది. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే చూస్తున్నారు కదా, అక్కడైతే చాలా మంది అయితే వచ్చినారు. వాళ్ళు వచ్చేసి అందరూ అయితే వెతుకుతున్నారు. వాళ్ళకైతే అడగడం అయితే జరిగింది, వాళ్ళైతే దొరకలేదని అయితే సమాధానం అయితే ఇచ్చినారు. కానీ ఉదయం నుంచి ఇక్కడనే ఉన్నారంట. ఓకే, వీడియో అయితే కంటిన్యూ చేయండి కంపల్సరీగా. మనము ఇంకా ముందుకైతే వెళ్దాం.
జాతర జాతరలా ఉంది ఇక్కడ.
ఓకే ఫ్రెండ్స్, జాతర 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 ఉన్నట్లుంది ఇక్కడైతే. ఇంకా ఎక్కువ అయితే పెరిగినారు, సాయంత్రం అయ్యే కొద్దీ ఇంకా అయితే పెరుగుతున్నారు. ముట్టించుకోండి ముట్టించుకోండి, వెరీ గుడ్.
ఈసారి గుండ్రాయి తీసుకోపో. నా గుండు గుండు ఏ చెప్పురా.
చెక్ చేసా
దా యూట్యూబ్ డైమండ్ పడతాం అన్నోళ్ళు తీయాలి.
చెకింగ్ గారు
ఇది నాకు అక్కడ చిక్కిందని చూపి, వాళ్ళకి వెళ్ళి చూపి.
చూపి చెకింగ్ చేయండి, ఏందో అది మెరుస్తుంది.
ఈ మంచి చూడు, వజ్రం దొరికినా కానీ దొరకలేదని చెప్పినాడు చూడు. ఈ మంచి కుక్కోనికే.
చెక్ చేపి ఇంకా
ఎక్కడ?
నేనే
నేనేనా?
ये है ना।
పోతారు అంత
ఇది మాకు జర్మ.
వైద్య
ఇది ఎన్ని పాయింట్లు ఉందన్నా? ఎన్ని పాయింట్లు ఉన్నా? వజ్రం పాయింట్లు గింట్లు ఉండవు, వజ్రమే అది. అట్లా చెప్పి చెకప్ ఎట్లా ఉంటుందని చెప్పనికి రాయి ఎట్లా ఉంటుంది, ఆ ఆకారంలో ఆ మెరుపులు ఉంటుంది.
అది కట్ అయితే రాళ్ళు తగిలి కట్ కావాలి.
ఏం కట్టు కాదు.
అంటే దొరికిందేనా లే మామూలు ఊరికే? అన్న ఈ విధంగా ఉంటుందని రాయి చెకప్ పెట్టినారు.
రాయి ఈ విధంగా ఉంటుంది అనేది.
షైనింగ్ అట్లా ఉంటుంది, ఏ రాయి ఎట్లన్నా ఉంటుంది కలరు, కానీ దాని మీద మెరుపు అట్లా ఉంటుంది రాయి.
ఏదైనా చేయలే అయినా ఉంది.
తీసుకోండి.
చాలా మాలం కర్లేకే బల్ల.
ఇటు చేతిలో పెట్టిన ఒకసారి.
రాయి అట్లా ఉంటుంది, ఆ మెరుపులలో అట్లా ఉంటుంది.
అది వజ్రమేనా?
వజ్రమే.
ఇటు జరుగు కొంచెం ఎటుంటారు.
ఒరిజినల్ డైమండ్ తీసుకున్నా,
ఒరిజినల్ ఏమైనా
ఈ చేతిలో పెట్ట ఎవరికంటే వాళ్ళ చేతిలో పెట్ట ఎత్తుకోతారన్న.
అయిపోయిందా?
తీసుకో, సార్లే అయిపోయింది. వచ్చేసి
చూడండి అన్న, కింద కింద పోతాది సార్, కింద కింద పోతే ఎవరు ఎత్తలేరు, ఎవరు ఎత్తుకొని
అది టచ్ చేయలేలే, ఎత్తుకపోతే ముఠ గుడిచామంచి పోతాడు ఎత్తులాడు.
ఎవరు ఎవరు దొరికింది?
పోలేరు, ఎత్తుకొని పోలేరు,
గారపల్లెలు దొరికింది నా గారు ఏమంటారు సర్వనరసింహ సాయం కాడ ఇటు పెట్టినాను.
పోయినా భరాయించలేరు. ఇట్లా పోతే గాడి దాటున్నది.
ఎవరికైనా ఇప్పుడే ఇచ్చాడు మంచి.
కొద్దిగా జరగరా, నా విరాలు చూస్తారంట, చూసిన వాళ్ళు వచ్చేయరే.
ఈమెకి ఈయనకి ఎందుకైనా మంచిది ఆయనకి.
షైనింగ్ అట్లనే ఉంటుంది. దొరికిన దొరికినది కొని పెట్టుకున్నారు. ఎప్పుడన్నా ఎవరన్నా అడిగితే చూపినకి పెట్టినారు.
ఎంత పోతాను?
ఇది ఎంత అయితే రేటు విషయం తెలియదు.
కళ్ళు సదిరిపోయేలా ఉన్నాయి వర్మ, కళ్ళు సదిరిపోయేలా ఉన్నాయి. అసలైన వజ్రం అయితే దొరికింది. ఆ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. అసలైన వజ్రం డైమండ్, ఒరిజినల్ డైమండ్ అయితే దొరికింది. నిజంగా అబద్ధం అయితే కాదు. అక్కడ వెతికిలాడే వాళ్ళు కూడా చాలా మంది వచ్చేసి దాని మీద తండోపతండాలుగా వచ్చి చూసినారు. వజ్రం డైమండ్ అయితే దొరికింది. వెరీ బ్యూటిఫుల్గా ఉంది, చాలా అయితే ఉంది. మీరు కూడా చూడండి ఫ్రెండ్స్. వీడియో అయితే చూస్తున్నారు కదా ఇప్పటి వరకు. వీడియో మీకు ఏమాత్రం నచ్చింతే కంపల్సరీగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ టైం ఇంకొక వీడియోతో కంపల్సరీగా కలుద్దాం. Okay, bye.